హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ చాలా మంచి డ్రింక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ డ్రింక్ వల్ల ఉపయోగం ఏంటి అంటే మన గట్ హెల్త్ని మనము పెంచుకోవడం అన్నమాట. అసలు గట్ హెల్త్ అసలు ఎందుకు ఇంప్రూవ్ అవ్వాలి అంటే మన ఇంటెస్టైన్స్, స్టొమక్ అనేది బాగా క్లీన్ అవ్వాలి. సో అవి క్లీన్ అయినప్పుడే మనకి మన బాడీ కానీ, మన స్కిన్ కానీ, మన హెయిర్ కానీ చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. అంటే టాక్సిన్స్ అనేటివి క్లియర్ చేసుకోవడం అన్నమాట. మన స్టొమక్ బాగా క్లీన్, ఇంటెస్టైన్ బాగా క్లీన్గా ఉందనుకోండి, మనం తిన్న ప్రతి ఫుడ్ న్యూట్రిషన్స్ బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. సో ఏం తిన్నా కూడా అలా అబ్జార్బ్ చేసుకోవాలి అంటే మన గట్ హెల్త్ బాగా ఉండాలి. సో వాటి కోసమైతే ఈ డ్రింక్ నేను తయారు చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు అయితే నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే ఒక 4 బిర్యానీ ఆకులు, ఒక 10 వరకు అయితే లవంగాలు, అలాగే ఒక 3 ఇంచుల వరకు అయితే అల్లంని అయితే కడిగేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అలాగే మిరియాలు కూడా ఒక 10-12 కూడా వేసుకొని ఒక 3 ఇంచుల వరకు అయితే దాల్చిన చెక్క, అలాగే ఒక 2 రెమ్మల వరకు అయితే ఫ్రెష్ పుదీనా ఉంటే వేసుకోండి, చాలా బెస్ట్. మౌత్ కూడా చాలా ఫ్రెషింగ్గా ఉంటుంది. లేదు అంటే పుదీనా స్కిప్ చేసినా పర్లేదు. సో ఈ వాటర్ని అంతా మూత పెట్టేసి బాగా బాయిల్ చేయాలి. ఎలా చేయాలి అంటే ఒక హాఫ్ లీటర్ కాస్త 250 ml అంటే కాల్ లీటర్ అయ్యేంత వరకు అయితే బాయిల్ చేయాలి. సో అది థిక్గా ఉంటుంది. అలాగే వాటిలో ఉండే న్యూట్రిషన్స్ అన్ని, వాటి పోషకాలన్నీ వాటర్లోకి దిగాలి. సో అంతవరకు అయితే బాగా బాయిల్ చేసేసుకోవాలి. సో ఇలా బాయిల్ చేసుకున్న దాన్ని అయితే మనము పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. అంతవరకు అయితే పక్కన పెట్టేసేయండి. సో ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్నంతా మనము ఒక గ్లాస్ జార్ తీసుకోండి. సో అంటే ఏదైనా మీరు స్టోర్ చేసుకోవడానికి ఏదైనా ఒక కంటైనర్ తీసుకొనేసి ఇప్పుడు వీటి మీద ఒక ఫిల్టర్ పెట్టేసి ఆ ఫిల్టర్ మీద ఆ వాటర్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫిల్టర్ చేసిన వాటర్ని మనం డైలీ ఒక 2 స్పూన్స్ యూస్ చేయాలి. అది ఎలా యూస్ చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చూడండి. సో ఈ డ్రింక్ తాగడం వల్ల బెనిఫిట్ ఏంటో తెలిసింది కదా. సో తప్పకుండా ఈ డ్రింక్ మీరు కూడా చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ డ్రింక్ ఎలా వాడాలి అనేది చెప్తాను. ముందుగా అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకొనేసి ఒక గ్లాసు వాటర్ని మనము గోరువెచ్చగా బాయిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు దేంతో అయితే కప్పుతో తాగాలనుకుంటున్నారో ఆ కప్పులోకి ఒక 2-3 స్పూన్ల వరకు మనం బాయిల్ చేసాం కదా ఆ డ్రింక్ వేసుకొనేసి గోరువెచ్చని నీళ్ళు కూడా వేసుకొనేసి ఇప్పుడు ఒక స్పూన్ వరకు అయితే లెమన్ జ్యూస్ వేసుకోండి. సో మీరు ఇలా తాగలను అంటే డైరెక్ట్గా ఇలా తాగొచ్చు, లేదు అంటే తేనె కలుపుకొని అయినా తాగొచ్చండి.